హలో ఫ్రెండ్స్, ఈరోజు ఒక మంచి యూజ్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈ వీడియో ప్రతి ఒక్క ఆడవాళ్ళకు కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. మనము ఇంట్లో వాడే సిలిండర్ అయిపోయిన తర్వాత, అంటే ఖాళీ అయిపోయిన తర్వాత మళ్ళీ ఫుల్ సిలిండర్ని ఫిట్ చేసుకోవడానికి చాలామంది ఆడవాళ్ళు కూడా భయపడుతూ ఉంటారనమాట. ఇంట్లో మనకి ఎప్పుడు కూడా మగవాళ్ళు అవైలబుల్లో ఉండరు కదండి. సో అలాంటప్పుడు ఇలాంటి చిన్న చిన్న చిట్కాలు అయితే మనము తెలిసి పెట్టుకొని ఉండాలన్నమాట. ఎందుకు అంటే సడన్గా మనం వంట చేసేటప్పుడు సిలిండర్ కనుక ఖాళీ అయిపోతే మనము రెగ్యులేటర్ని తీసి ఫుల్ సిలిండర్కి ఫిట్ చేసుకుని వాడుకునేలాగా ఉండాలన్నమాట. అయితే ఇప్పుడు నేను చూపించే వీడియో అదేనండి. మనము ఖాళీ అయిపోయిన సిలిండర్ని ఉండే రెగ్యులేటర్ని తీసి ఫుల్ సిలిండర్కి ఎలా ఫిట్ చేయాలని చూపిస్తాను. ముందుగా మనము ఖాళీ అయిన సిలిండర్కి రెగ్యులేటర్ ఉంటుంది కదా, దానికి ఆన్ అండ్ ఆఫ్ ఇలా ఉంటుంది కదా బ్లాక్ది, దాన్ని ముందుగా ఆఫ్ చేయాలన్నమాట. ఆఫ్ చేసేసి ఇలా వాషర్ని ప్రెస్ చేసి పట్టుకొని పైకన్నామంటే పైకి వచ్చేస్తుందండి, ఈజీగా వచ్చేస్తుంది అనమాట. మనము రెగ్యులేటర్స్ కూడా 2 ఇయర్స్కి అలా మార్చుకుంటూ ఉండాలండి. అంటే కొత్తది తెచ్చి ఫిట్ చేసుకుంటూ ఉండాలన్నమాట. ఎందుకు అంటే వాషర్స్ అనేవి లూజ్ అయిపోతాయి, సరిగ్గా పనిచేయవు అనమాట. పాతవి అలాగే వాడుతూ ఉంటే ప్రాబ్లమ్స్ వచ్చే ఆస్కారం అయితే ఉంటుందన్నమాట. సో రెగ్యులేటర్ని అయితే తీసాం కదా, ఇప్పుడు ఈ ఖాళీ సిలిండర్ని పక్కన పెట్టేద్దామండి. దీని మీద వైట్ కలర్లో ఇలా క్యాప్ లాగా వస్తుంది కదా, దాన్ని పెట్టేసి పక్కనైతే పెట్టేద్దాము. ఇప్పుడు ఫుల్ సిలిండర్ని ఎలా ఓపెన్ చేసి మనము మళ్ళీ రెగ్యులేటర్ని ఫిట్ చేసుకోవాలని చూపిస్తాను. ఫుల్ సిలిండర్కి ఈ విధంగా సీల్ వచ్చేస్తుందండి. ఈ కవర్ని ఇలా ఈజీగా తీసేయచ్చు అనమాట. ఇలా తీసిన తర్వాత వైట్ కలర్లో చూడండి ఇలా ఫిట్ చేసి ఉంటారు కదా, ఈ క్యాప్ని ఈజీగా తీయొచ్చండి. చాలామంది దీన్ని తీయడానికి భయపడుతూ ఉంటారు, చాలా కష్టంగా ఫీల్ అవుతారు అనమాట. రాదు, అది గట్టిగా ఉంటుంది అనుకుంటూ ఉంటారు, కానీ చాలా ఈజీగా తీయొచ్చు. ఇక్కడ పిన్నులాగా ఉంటుంది కదా, అటు ఇటు కూడా తాడు కట్టేసి ఉంటుంది. దీన్ని ఇలా ముందుకని పైకి కనుక అన్నామంటే చాలా ఈజీగా సింపుల్గా పైకి లేసేస్తుందండి. చూడండి ఏ విధంగా వస్తుందో, ఈ విధంగా వచ్చేస్తుంది అనమాట. చాలామంది కూడా దీన్ని తీయడానికి కష్టంగా ఫీల్ అవుతారు, భయపడుతూ కూడా ఉంటారనమాట, తీస్తే ఏమవుతుందో ఒకవేళ అని. అలా భయపడాల్సిన అవసరం ఏమీ లేదండి. ఈ పిన్ అనేది ఈ విధంగా మనము వెనక్కి ఇలా అనాలన్నమాట. అనేసి పైకి కనుక అని కొద్దిగా గట్టిగా ప్రెస్ చేసి పైకి అన్నామంటే ఈజీగా వచ్చేస్తుంది. ఇంతే సింపుల్గా తీసుకోవచ్చండి. ఒకవేళ మీకు చేత్తో తీయడం కష్టంగా అనిపిస్తుంది అంటే నేను ఇక్కడ ఒక టిప్ని అయితే చెప్తాను. ఈ మధ్య బాగా యూట్యూబ్లో వైరల్ అయ్యాయి కదా వీడియోలు, దువ్వెన్న ఉపయోగించి ఈ క్యాప్ని తీయడం. ఇలా ఆ పిన్నులోకి దువ్వెన్నైతే గుచ్చి ఈ విధంగా పైకి అన్నట్లయితే ఈజీగా వచ్చేస్తుంది అనమాట. మీకు చేత్తో కష్టంగా ఉంటే దువ్వెనతో ఈ విధంగా తీసేయండి, చాలా సింపుల్గా వచ్చేస్తుంది. ఇప్పుడు మనము రెగ్యులేటర్ని అయితే ఈ సిలిండర్కి ఫిట్ చేసుకోవాలి. ఎలా ఫిట్ చేసుకోవాలని చూపిస్తాను చూడండి. ఈ వాషర్ని పైకి అనాలన్నమాట. ఈ విధంగా చూపిస్తున్నాను కదా వీడియోలో. వాషర్ని పైకి అనేసి ఇలా మనం పెట్టేసినట్లయితే కరెక్ట్గా కూర్చుంటుంది అనమాట, ఫిట్ అయిపోతుంది. ఇలా వాషర్ని పెట్టేసిన తర్వాత సిలిండర్ని ఆన్ చేసుకోండి. ఆన్ చేసుకున్న తర్వాత చూడండి ఇక్కడ మనకి గ్యాస్ కనుక లీక్ అవుతుంది, రెగ్యులేటర్ సరిగ్గా మనకి ఫిట్ అవ్వలేదు అంటే గ్యాస్ లీక్ అవుతూ ఉంటుంది, స్మెల్ వస్తుంది అనమాట, సౌండ్ కూడా వస్తుంది. ఒకసారి చెక్ చేసుకోవాలి, సౌండ్ ఏమన్నా వస్తుందా, గ్యాస్ లీక్ అవుతుందా అని. ఒకవేళ మనకి ఎలాంటి స్మెల్ సౌండ్ కానీ రాకుండా ఉంటే కరెక్ట్గా రెగ్యులేటర్ అయితే ఫిట్ అయిపోయినట్టు అనమాట. ఇప్పుడు మనము సిలిండర్ని ఏ ప్లేస్లో పెట్టుకుంటామో అక్కడ పెట్టేసుకొని వాడుకోవచ్చు. ఇంతేనండి, చాలా సింపుల్గా మనము రెగ్యులేటర్ని అయితే సిలిండర్కి ఫిట్ చేసేసుకొని వాడుకోవచ్చు. ఎలాంటి భయపడాల్సిన అవసరం లేదండి. ఇలాంటి చిన్న చిన్న ట్రిక్స్ అన్నీ కూడా మనము ఇంట్లో ఉండే ఆడవాళ్ళని ఖచ్చితంగా తెలుసుకొని ఉండాలండి. ఈ వీడియోలో మీకు బాగా అర్థమయ్యేలాగా ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా షేర్ చేయండి. అలాగే వీడియోకి ఒక లైక్ ఇచ్చి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.